Law Point లో నెక్స్ట్ క్వశ్చన్. స్వామి, ఇది చాలా పెద్ద మెయిల్ రాశారు. నేను సింపుల్గా మీకు బ్రీఫ్గా చెప్పేస్తాను. ఈయన గవర్నమెంట్ గెజిటెడ్ ఆఫీసర్ అంట. సో ఇతనికి 1995లో మ్యారేజ్ అయింది. ఒక పాప, ఒక బాబు. 2002లో వైఫ్ కూడా గవర్నమెంట్ టీచర్గా జాబ్ వచ్చింది. కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. అక్కడి నుంచి ఆ స్కూల్లో వేరొక టీచర్ తోట ఆమె ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. ఆ విషయం తెలిసి ఇద్దరి మధ్యలో గొడవ అయింది. సో నేను అతనితోనే ఉంటానని ఆమె కూడా చాలా గట్టిగా చెప్పింది. దీంతో పిల్లల కోసం ఒకే ఇంట్లో ఇద్దరు కలిసి ఉన్నారు. కానీ వీళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి రిలేషన్ లేకుండా అలా కొనసాగుతూ వచ్చారు. మీన్ వైల్ ఇతను ఇతని ఆఫీస్లో ఒక విడోకి దగ్గరయ్యాడు. బట్ అప్పటికి వీళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి రిలేషన్ లేదంట. కానీ ఇతని వైఫే ఆమెను ఇంటికి పిలిచి నాకేం అభ్యంతరం లేదు, మీ ఇద్దరు ఎలా ఉన్నా నాకు ఓకే, నాకే ప్రాబ్లం లేదని చెప్పిందంట. దాంతో ఇద్దరు లివ్ ఇన్ రిలేషన్లోకి వెళ్ళారు, అటు ఆమె ఇటు ఈయన. సో ఓవరాల్గా పిల్లల్ని మాత్రం పెంచుతూ వచ్చారు. పిల్లలిద్దరూ కూడా బీటెక్ కంప్లీట్ చేశారు. ముందు అమ్మాయిని యుఎస్ పంపించారు, తర్వాత అబ్బాయిని కూడా యుఎస్ పంపించారు. ఈలోపు వైఫ్ సపరేట్ అయిపోయి అతనితో వెళ్ళిపోయింది. ఆమెకు ఒక ఇల్లు కూడా ఇతను కొనిచ్చారంట వైఫ్కి, అది అక్కడే ఉండమని చెప్పి. పిల్లల్ని మాత్రం ఇతనే చదివించుకున్నాడు. అబ్బాయిని అమ్మాయిని యుఎస్ పంపించాడు. అబ్బాయి రిటర్న్ వచ్చేసి ప్రజెంట్ హైదరాబాద్లో బిజినెస్ చేస్తున్నారంట. పిల్లలిద్దరికి పెళ్లి చేద్దాం అని చెప్పి అనుకున్నారంట. సో ఇప్పుడు వీళ్ళిద్దరు తల్లిదండ్రుల మధ్య ఉన్నటువంటి ఈ ఇష్యూస్ వల్ల పిల్లలకి సరైనటువంటి సంబంధాలు రావట్లేదు. సో ఇప్పుడు ఆమెను డైవర్స్ ఇచ్చేసేయి, కనీసం విడిపోయాము అనేటువంటి పేరుతోటైనా పిల్లల లైఫ్ బాగుంటది, పిల్లలకి మంచి లైఫ్ దొరుకుతుంది అని చెప్పి తను అడుగుతుంటే, లేదు నేను ఇవ్వను, 2 కోట్ల రూపాయలు ఇస్తే విడాకులు ఇస్తా, లేదంటే ఇవ్వనని చెప్పి బెదిరిస్తుందంట. ఏం చేయమంటారని అడుగుతున్నారు.
ఇంకా అర్థం కాలేదు సార్. 2 కోట్లు అని ఎవరు అడుగుతున్నారు?
వైఫ్.
ఎవరు? ఆ గవర్నమెంట్ స్కూల్ టీచరా అండి?
ఎస్.
అంటే ఆవిడ ఈ గెస్టెడ్ ఆఫీసర్ భర్తకి విడాకులు ఇచ్చి అప్పుడు బిడ్డలకి పెళ్లి చేద్దాం అనుకుంటుందా?
ఇతనే విడాకులు ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాడు మేడం. ఆమె ఇవ్వనంటుంది. ఆమెకు ఆల్రెడీ ఇతను ఒక ఇల్లు రాసిచ్చాడు, సపరేట్ గా ఉంచాడు, లోన్లు తీసుకుని పిల్లల్ని చదివించాడు, బాధ్యతలన్నీ ఇతనే చూసుకున్నాడు. ఆమె ఏమీ చేయలేదు, సపరేట్ గా వెళ్ళిపోయింది. ఇక నేను ఎప్పుడు నీ లైఫ్ లోకి రాను, నేను గొడవలు పెట్టను, ఎప్పుడు అడిగితే అప్పుడు డైవర్స్ ఇస్తానని అందరి ముందు ఒప్పుకుని వెళ్ళిపోయి ఇప్పుడు ఇష్యూస్ క్రియేట్ చేస్తుందంట.
ఇప్పుడు కూడా ఇష్యూస్ ఏం క్రియేట్ చేయట్లేదులేండి. ఏదో డబ్బులు అడుగుతుంది, ఆ డబ్బులు ఇచ్చేస్తే విడాకులు ఇచ్చేసింది అంటే డీల్ అంటే డీలేనండి. అయితే ఇలా ఇది ఏమవుతుంది అంటేనండి, ఇద్దరు ఎంప్లాయీస్, ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయిపోయేటప్పటికి వాళ్ళు ఏది బయటపడలేని పరిస్థితి అండి.
అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి ఒక భార్య ఉండగా ఇంకొక తప్పుడు సంబంధాలు పెట్టుకున్న ఏదైనా కేసులు నమోదైనా అతని జాబ్‌కి రిస్క్. ఈవిడ ఒక భర్త ఉండగా ఇలాంటి రిలేషన్స్ ఇది కూడా చిన్న క్రైమ్ కిందే అవుతదేమో. కానీ అడల్టరీ చట్టాలు బలంగా చట్టాలు ఉన్నట్టు వల్ల వాళ్ళకి కొంత ఎస్కేప్ అయిపోవచ్చేమో, మేబీ, I don't know. అయితే ఇక్కడ ఈ టైంలో భార్యకి విడాకులిచ్చి ఇతను మారు మనసు పొంది పెళ్లిళ్ళు చేయడానికి, సరే అమ్మాయి ఆ తప్పుడుది, నువ్వెందుకు ఆ విడోని దగ్గర తీసినావు అని ఇతన్ని అడగచ్చు. సరే ఆవిడైనా ఏదో పొరపాటున సంబంధం పెట్టుకునిందా అంటే కాదు కాదు నేను అతనితోనే కలిసి ఉంటాను అంటూ వేరే ఇంట్లో వాళ్ళిద్దరు కలిసి ఉండడంట్లో చూస్తుంటే సొసైటీ ఏ మేరకు వెళ్ళిపోయింది సార్. అసలు స్వేచ్ఛ స్వతంత్రాలు మనిషిని ఎటు నుంచి ఎటు తీసుకెళ్ళిపోతున్నాయో అర్థం కాని పరిస్థితి. ఒకప్పుడు సార్ ఒక భర్త తాగుబోతాడో తిరుగుబోతాడో ఇంకొక దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నాడో ఇవన్నీ చూసి అత్తగారికి, కోడళ్ళకి, మరుదులకి, భర్తకి ఇలా గొడవలు జరుగుతూ ఉండేవి సర్వసాధారణంగా. నీ కొడుకు ఎలాంటోడో తెలుసా, నీ కొడుకు అలా పంపు సెట్టుకెళ్ళాడో తెలుసా, నీ కొడుకు ఆ పని దాన్ని పెట్టుకున్నాడు తెలుసా, నీ కొడుకు ఆఫీసర్లతో సంబంధాలు, ఇవన్నీ గొడవ పడతారు. అది బాగుంటది, అది వినడానికి కూడా బాగుంటది, చెప్పుకోవడానికి కూడా బాగుంటది. చూడు చూడు కోడలుగా ఎవరైతే ఒక మహిళ, చూడు నీ భార్య స్కూల్ టీచర్ అయి ఉండి ఇంకొకరితో సంబంధం పెట్టుకుంది, వాడితోనే ఉంటానంటుంది, వాడింట్లో ఉంటానంటుంది, ఇవన్నీ చెప్పుకోవడానికి ఒక పెద్ద గలీజ్గా ఉందండి. రైట్ టు ఈక్వాలిటీ తప్పు, వీళ్ళు చేసిన అదే తప్పు, వాళ్ళు చేసిన అదే తప్పు. కానీ వీళ్ళు చేసిన తప్పుని మనం చెప్పగలుగుతున్నాం, వాళ్ళు చేసిన తప్పు గురించి మాట్లాడుకోవాలన్నా సిగ్గుగా అనిపిస్తుంది మనసుకి. సో ఇప్పుడు ఈవిడ తప్పుని ఎప్పుడంటే అప్పుడు విడాకులు ఇచ్చేస్తానన్నప్పుడు ఇచ్చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ టైంలో వీళ్ళిద్దరూ కలిసి ఉంటే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుందండి. వీళ్ళ యథోతనాన్ని పిల్లల ముందు ప్రొడ్యూస్ చేయడం అనవసరం. మంచిది కాదు. ఇతను ఎంతవరకు మంచోడు, ఇతను ఆ విడోని దగ్గర తీయడం అంటే ఇంకా మరేం చేస్తామండి. నేను వయసులో ఉన్నాను, కళ్ళ ముందు భార్య తప్పు చేస్తుంటే నేను ఇంకొక పెళ్లి చేసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి నేను ఒక విడోని దగ్గర తీసినాను, ఆవిడ వల్ల నాకు ఎటు ఏ ఇబ్బంది సంబంధాలు ఉండవు కాబట్టి పెట్టుకున్నాను అంటాడు. ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు మనం చెప్పే స్థాయి కాదు సార్. ఎందుకంటే మనం ఒడ్డును కూర్చొని ఇదిగో వచ్చే వచ్చే అంటాడు, వాడు ఎంత లోతు దిగిపోయినాడో లోపలికి వెళ్ళిపోయిన వాడికే తెలుస్తుంది. సో మనం దీంట్లో అతన్ని తప్పనలేము, ఆవిడ్ని తప్పనలేము. కొంత కొద్ది గొప్ప ఇంద్రియ నిగ్రహం మహిళలకి ఉండాలి, అందులోనూ తల్లిగా ఉండాలి, ఒక భార్యకి కంపల్సరీ ఉండాల్సిందే అనేటటువంటి ఒక హిందూ ధర్మ చట్టం అండి. ఆ హిందూ ధర్మ చట్టంలో ఉండేటటువంటి మహిళ ఇలాంటి రిలేషన్స్ పెట్టుకొని పిల్లలు పెద్ద అయ్యే వరకు దాన్ని కంటిన్యూ చేయడం ఏంటో మాకు అర్థం కాని పరిస్థితి అండి. సో ఎనీవే ఇప్పుడు విడాకులు తీసుకుంటే పిల్లలకి మంచి సంబంధాలు వస్తాయి అని కనీసం విడాకులన్నా తీసుకుందాం, నా భార్య ఎలాంటిది ఇచ్చి దాన్ని దూరం పెట్టినాను అంటే ఇప్పుడు వీళ్ళ భార్య గురించి పిల్లలకి కొంత తెలిసిపోయింది. సో దానివల్ల కొంచెం రిలేషన్స్ బాండింగ్ అయిపోతుంది. ఒకవేళ పిల్లలకి తెలిసినా తెలియకపోయినా పెళ్లి సంబంధాలు వచ్చే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఆ ఇంట్లో ఆడపిల్లనిస్తావా, ఓ అబ్బా వాడు ఒక మొగోడైనా పెళ్ళాం తప్పు చేస్తే సరేలే చేసుకోపో తప్పు అని ఆవిడకి ఇల్లు ఇచ్చి భర్తని ఇంకొకటితో రిలేషన్ పెట్టుకుంటే ఇంకొక ఇంట్లో పెట్టి వీడు వేరే ఉంటున్నాడు, వీడు ఒక విడోతో ఉంటున్నాడు, వీడు ఒక మొగోడైనా దాన్ని తన్ని తరిమేసి దాన్ని విడాకులు ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకోవాలి కానీ ఇలా కూడా మాట్లాడతారండి. సో సొసైటీ ఎప్పుడైనా మాట్లాడుతుంది, ఎలా అయినా మాట్లాడుతుంది. నరం లేని నాలుకకి మంచి లేదు చెడు లేదు.
సో ఇలాంటి టైంలో ఏదైనా కానీ మంచి సంబంధాలు రావాలంటే కష్టమైనా నష్టమైనా కుటుంబంలో ఎవరో ఒక్కరన్నా నిజాయితీగా ఉండాల్సింది. ఒకటి భర్త కానీ ఒకటి భార్య కానీ. భార్య తప్పు చేస్తే భర్త ఓర్పుగా నిజాయితీగా ఇంద్రియ నిగ్రహంతో కలిగి ఉంటే ఆ బిడ్డల భవిష్యత్తు బాగుంటది. అదే రకంగా భర్త తప్పుడు వ్యసనాలకు అలవాటు పడిపోయినా భార్య నిజాయితీగా నిక్కచ్చిగా నిలబడితే ఆ భార్యని చూసి ఆ ఇంటికి సంబంధాలు వస్తాయి. ఇలాగ రెండు కుటుంబాలు రోడ్డున వేసుకుంటే ఈ రోజు ఆ బిడ్డలకి సంబంధాలు రావడం, చూడు ఇంత చేతగానోడు మీ మామ, కళ్ళ ముందు మీ అత్త తప్పు చేస్తే తప్పు చేసిన వాడికి ఇచ్చి పంపించి వాడికి ఒక ఇల్లు ఇచ్చినాడంటే వీడు భర్త బ్రోకరా మీడియేటరా అంటారు. పోనీ అదే రకంగా చూడు ఒక విడోని దగ్గర తీసి పెట్టినాడంట వీడు, ఇలాంటి వాడికి మన ఇంటి ఆడపిల్లని ఇస్తామా, వావి వరుసలు ఉంటాయా వాడికి, తప్పుడు వ్యసనాలకు అలవాటు పడినోడు రేపు కోడలు మాత్రం తప్పుగా ప్రవర్తించడు అంటారా అంటూ వచ్చే సంబంధాలు రావండి. సో ఇటువంటి పరిస్థితుల్లో మీ అత్త ఎలాంటిదో తెలుసా, వాడెవరితోనో సంబంధం పెట్టుకుంది, రేపు తేడా పడితే నిన్నే కదిలిచ్చిద్ది, నీకు అవసరమా ఆ ఇంటికి అల్లుడుగా పోవడం అంటూ కూతురుకు కూడా సంబంధాలు రావండి. సో ఏదైనా దరిద్రమే. సో అందుకనే అంటారండి పెద్దలు, తల్లిదండ్రులు చేసిన పాపాలు ఎక్కడికి పోవు, బిడ్డలకి కొడతాయి. అది ఈ రూపంలో ఇలాగ వచ్చి ఉంటాయండి బహుశా. సో ఎనీవే వీళ్ళకి మనం సలహా ఇచ్చే స్థాయి కాదు, ఎందుకంటే గస్టెడ్ ర్యాంక్ లో ఉన్న ఉద్యోగస్తులు వాళ్ళ కనుచూపు మేరలో ఎంతో మందికి రోజులో ప్రతి ఒక్కరికి వీళ్ళు ఎవరో ఒకరికి సలహా ఇస్తుంటారు. సో ఇప్పుడు ఆవిడ విడాకులు ఇవ్వాలంటే 2 కోట్లు ఇవ్వాలి, ఇచ్చేసేయండి. 2 కోట్లు ఇచ్చేసి విడాకులు అడగండి, లేకపోతే డైవర్స్కి వేసేయండి, వస్తుందేమో అంటే కొంచెం టైం పడుతుంది. అడల్టరీ గ్రౌండ్సా, దాన్ని మనమే పెంచి పోషించడం అంటే భార్య తప్పు చేస్తే పట్టవలసింది పోయి ఆ ఎవరితో తప్పు చేస్తుందో వారికి ఈవిడికి కలిపి ఒక ఇల్లు గిఫ్ట్గా ఇచ్చినటువంటి మహోన్నతమైన భర్త. ఈ సత్సంబంధాలను చూస్తుంటే వ్యవస్థ ఎటెళ్ళిపోతుందో, ఎవరో ఏదో రిక్షా వాడో ఒక ఆటో వాడో పనులు చేసుకున్నాడో తప్పుడు సంబంధాలు పెట్టుకున్నారంటే అర్థం ఉంది, కానీ 10 మందికి విద్య నేర్పించే ఒక టీచర్ తప్పు చేయడం ఏంటి, గస్టెడ్ క్యాడర్లో ఉన్న ర్యాంకు అతను ఇది తప్పు ఇది ఒప్పని పెద్దల్లో పంచాయతీ పెట్టకుండా ఓర్పుగా ఉన్నానని భావించి వాళ్ళిద్దరికి ఇంకొక ఇల్లు కొనివ్వడం ఏంటి, ఇప్పుడు బయటపడి ఇది తప్పుని అనవసరంగా ప్రోత్సహించాను అప్పుడే కట్ చేసి పక్కన పడేసి ఉంటే పిల్లలు మంచిగా పెంచగలిగేవాడిని, ఈ రోజు సంబంధాలు కూడా రాగలిగేవాడిని. సో పెళ్లి సంబంధాలు ఏముందిలేండి, ఇప్పుడు చేసుకుని మాత్రం వీళ్ళేం ఉద్ధరించారు. సో వాళ్ళ నచ్చిన వాళ్ళని వాళ్లే వెతుక్కుంటారేమో, కుటుంబాలతో సంబంధం లేకుండా దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళేమో ఏమోలేండి. ఏ బంధాన్ని ఎవరు కలపగలరు, ఏ బంధాన్ని ఎవరు దూరం చేయగలరు, దేవుడు కలిపిన బంధాలే దగ్గర అవుతాయని మీ బిడ్డలకు కూడా భగవంతుడు ఎవరో ఒకరిని పుట్టించుంటారు కాబట్టి వాళ్లే వస్తారు. కొంచెం సమయం, ఆ సమయం దీని వల్లే పోతుంది, మంచి సంబంధం ఈవిడ వల్లే రాలేకపోతుంది అనేది తప్పు, వదిలేసేయండి. ప్రతి సమస్యకి కాలమే సమాధానం చెప్తుంది. అందుకని నా ఉద్దేశం, నా వయసుకి మించిన సలహా కాదండి, నా ఉద్దేశం ఓర్పుగా ఉండండి, మంచి సంబంధాలు అవే వస్తాయి. ఆవిడ 2 కోట్లు ఇవ్వందే విడాకులు ఇవ్వనన్నప్పుడు మీరు ఆవిడకి 2 కోట్లు ఇవ్వగలిగే పరిస్థితి ఉంటే విడాకులు ఇచ్చేసి ఆ బంధాన్ని కట్ చేసుకొని, ఆవిడ తప్పు చేసింది అందుకే దూరం పెట్టేసినాను, నా పిల్లల్ని ఇదిగో నేనే ఖర్చు పెట్టి ఇలా పెంచినాను, గౌరవంగా బతుకుతారు పిల్లలు, మంచి డిసిప్లైన్ అని మీరు చెప్పుకోండి. 2 కోట్లు మీ దగ్గర ఉంటే. లేదు అనుకుంటే ఇంకా భరించండి. ఈ 2 కోట్లు ఆవిడకి పెట్టే బదులు బిడ్డలకి ఏదైనా ఉపయోగపడతాయేమో. సో ఆవిడ దూరంగా ఉన్నా సరే నా బిడ్డలు నా బిడ్డలు అంటూ మళ్ళీ పెళ్లి టైంకి వచ్చి గొడవ చేస్తుందేమో. So whatever it may be, మీ ఇది ఈ విషయం కానీ ఏ విషయం కానీ పెద్దలండి, పెద్దలే ఇంపార్టెంట్. అక్షంతలు వేసినటువంటి గ్రామ పెద్దలు, మీ చుట్టరికాలు, వాళ్ళందరి మధ్యలో కూర్చొని ఒక మంచి నిర్ణయం తీసుకోండి. Okay sir.
Okay.